అండి నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా. ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే. లేట్ చేయకుండా ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూడండి. గుత్తి పూలు అయితే తీసుకోవాలి. గణేష్ పూలు అనొచ్చు, లేదంటే గుత్తి పూలు అనొచ్చునండి. సో గణేష్కు చాలా ఇష్టం ఈ పూలు అయితే కనుక అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి ఈ పూలు. సో ఈ పూలు అయితే ఇన్ని తెచ్చుకోండి. సో ఈ పూలు మన జుట్టుకు వాడటం వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది ఈ పూలు కన్నా వాడితే. అంత మంచి పవర్ఫుల్ అయిన పూలు అనమాట. సో ఈ పూలను అయితే ఒకసారి బాగా కడిగేసుకోవాలి. డస్ట్ అనేది ఉంటుందండి, ఒకసారి కడిగేసుకోవాలి. ఇక్కడైతే నేను కడిగి అనేది తీసుకున్నాను, ఇక్కడ తెలిసాను కదా, ఒకసారి కడిగే తీసుకోవాలి. ఈ మాదిరిగా పూలు తీసుకున్నాక ఆమ్లకాయ వచ్చేసి ఒకటి తీసుకోండి. మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే వేసుకోండి, లేదంటే పౌడర్ అయినా వేసుకోండి. ఇప్పుడైతే సీజన్ కాబట్టి మనకు ఫ్రెష్గానే ఉంటాయండి, తెచ్చుకోవచ్చు. సో ఫ్రెష్గా వేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఆమ్లకాయ వచ్చేసి మనం కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకుందాం. అలాగే ఈ పూలు కూడా ఈ ఆకుతో పాటు కూడా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే మనము కట్ చేసేసుకోవాలి. సిజర్తో అయినా కట్ చేసేసుకోండి, తుంచి వేసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా సిజర్తో అయినా కట్ చేసేసుకోవచ్చు. మొత్తం కూడా వేసేసుకోండి ఆకులతో పాటు కూడా. ఇక్కడ ఓన్లీ కొమ్మలు అయితే ఉన్నాయి కదా, ఈ కొమ్మలు అయితే అవసరం లేదు. ఈ ఆకు అయితే తీసుకుందాము. ఆకు అయితే ఈ మాదిరిగా కట్ చేసేసుకుంటే మనకు తొందరగా బాగా మెదుగుతుంది అనమాట. ఉసిరికాయ కూడా కట్ చేసేసుకొని వేసుకుని చిన్న పీసులు అనేది కట్ చేసేసుకొని వేసుకుందాము. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చాలామంది అయితే చూసారు, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ మీరందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చూడండి, ఈ మాదిరిగా అయితే కట్ చేసేసుకొని వేసుకోవాలా. ఫ్రెష్గా ఉండే కాయలు తీసుకోండి, మీకు రిజల్ట్ అనేది తొందరగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటాయి. సో ఈ మాదిరిగా అయితే వేసుకోండి ఫ్రెష్గానే.
కట్ చేసేసినాక ఇందులో వచ్చేసి మనం టీ పొడి ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒకసారి మిక్సీ అనేది పడదాము. ఒకసారి మిక్సీ పట్టినాక మనకి ఈ మాదిరిగా రప్పుగా అనేది మిక్సీ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మళ్ళీ ఎంత వీలవుతుందో అంత మెత్తగా మనం పేస్ట్ అనేది చేసుకోవాలి. అయితే మెత్తగా అనేది మనం రుబ్బుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇనుం కడాయి అనేది తీసుకోవాలి. ఈ మాదిరిగా ఇనుం కడాయి అనేది తీసుకోండి. ఇనుం కడాయే తీసుకోవాలండి, నార్మల్ కడాయి అయితే తీసుకోకూడదు. ఇప్పుడైతే కనుక ఈ మూతలో అయితే కొంచెం ఎక్కువ ఉంది కదా, ఈ మాదిరిగా కొద్దిగా నీళ్ళు అనేది వేసి ఈ మాదిరిగా తిప్పేసి వేసుకుంటే ఈ మూతలో ఉండేది కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫిల్టర్ అనేది చేసుకోవాలి మనము. ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా మనము ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. నీట్గా వచ్చేస్తుందండి. స్పూన్తో ఈ మాదిరిగా కొద్దిగా ప్రెస్ చేసినారంటే ఆ జ్యూస్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో జ్యూస్ అయితే. మిక్సీ జార్లో ఇంకా కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని గలగరిచ్చి మొత్తం కూడా వేసేసుకోండి నీట్గా. మనం నీళ్ళు వచ్చేసి ఒక ముక్కాలు గ్లాస్ అన్నీ వేసుకుంటే సరిపోతుందండి, దానికి మించి ఎక్కువ వేయద్దు. ముక్కాలు గ్లాస్ అనేది నీళ్ళు వేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా నీళ్ళు అనేది వేస్తాం, అప్పుడు ఒక కాలు గ్లాస్ అనేది వేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఫిల్టర్ అనేది చేసేటప్పుడు ఒక అర్ధ గ్లాస్ అనేది వేసుకోండి. ముక్కాలు గ్లాస్ అనేది నీళ్ళు అవుతాయి, ఎక్కువైతే వేయద్దు. చూడండి మనకు జ్యూస్ అనేది కరెక్ట్గా ఎంత బాగా వచ్చిందో అయితే బాగుంది కదా. ఇప్పుడైతే కనుక స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడకనియాల. స్టవ్ పైన పెట్టుకొని ఇనుము కడాయి మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకొని బాగా ఉడకనియాల. ఇప్పుడైతే కనుక మనము కాఫీ పౌడర్ అయితే కనుక ఒక 2 ప్యాకెట్లు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే బ్రూ కాఫీ పొడి అయితే తీసుకున్నాను. ఇవైతే కానీ 5 రూపాయల ప్యాకెట్ అండి. ఇంటలో అయితే కనుక ఒక్క స్పూనే ఉంటుంది, ఒక్క స్పూన్ కంటే ఇంకా తక్కువే ఉంటుంది. 2 ప్యాకెట్లు వేసుకోండి 5 రూపాయలది అయితే కనుక. 2 ప్యాకెట్లు కూడా కాఫీ పొడి అనేది వేసేసుకోవాలి. 2 ప్యాకెట్లు కాఫీ పొడి వేసేసినాక ఒకసారి బాగా కలిపుకోవాలి. ఆ జ్యూస్లో అనేది ఈ కాఫీ పౌడర్ బాగా మిక్స్ అయిపోవాలి. ఈ మాదిరిగా అయితే మిక్స్ అయిపోవాలి. స్టవ్ వచ్చేసి కొంచెం మీడియంలోనే పెట్టుకోండి, హైలో అస్సలు పెట్టద్దు. మీడియంలో పెట్టుకొని ఉడకనియాల. మనం ఇంత అనేది వేసినాం కదా, నీళ్ళు అనేది ముక్కాలు గ్లాస్ అనేది వేసినాము. అర్ధ గ్లాస్ వచ్చేదాకా ఉడకనియాల. అప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలండి, పవర్ఫుల్ అయిన ఇంగ్రీడియంట్స్.
ఆ ఇంగ్రీడియంట్స్ వల్లే మనకు జుట్టు అనేది నల్లగా మారుతుంది, షైనీగా స్మూతీగా ఉంటుంది. ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ వీడియోస్ చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ షేర్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడైతే ఉడుకు అనేది స్టార్ట్ అవుతూ ఉంది, మనం కలిపుతూనే ఉండాల. ఉడుకు అనేది స్టార్ట్ అయింది చూడండి. సో మనకి ఇంకా కొంచెంసేపు అయితే ఉడకాల, అప్పుడు కొంచెం చిక్కు పడుతుంది. కొంచెం స్టవ్ వచ్చేసి మీడియంలోనే పెట్టుకోండి, హైలో అసలు పెట్టద్దు. మనకు ఫాస్ట్గానే ఉడుకుతుంది. చూడండి చిక్కుపడతా ఉంది ఉడుకుతూ ఉంటే. మనం కాఫీ పౌడర్ అనేది వేసినాం కదా, అందుకు చిక్కుపడుతుంది. ఇక్కడ చూడండి మనకు క్వాంటిటీ కూడా తగ్గింది, చిక్కుపడింది. ఇప్పుడు ఏం చేయాలంటే, చెప్పినాను కదా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలని. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చెప్తాను. ఫస్ట్ అయితే కనుక మనము బీట్రూట్ పౌడర్ అయితే ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలండి. బీట్రూట్ పౌడర్ చాలా మంచిది మన జుట్టుకు, అందుకని ఒక్క స్పూన్ వచ్చేసి బీట్రూట్ పౌడర్ అనేది వేసుకోండి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది బీట్రూట్ పౌడర్. అలాగే ఎన్నా పౌడర్ వచ్చేసి 1.5 స్పూన్ అనేది వేసుకోవాలి. 1.5 స్పూన్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు జుట్టు ఎక్కువ ఒత్తు లాంగ్ అనేది ఉంటే ఎక్కువ డబల్ అనేది వేసుకోండి. ఇక్కడ 1.5 స్పూన్ అనేది వేసినాను ఎన్నా పౌడర్ అయితే. ఇండిగో పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్లు, ఇండిగో పౌడరు 2 స్పూన్లు అనేది వేసుకోండి. ఇవేనండి మెయిన్ ఇంగ్రీడియంట్స్. సో మన జుట్టు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారటానికి, అలాగే మనకు డాండ్రఫ్, హెయిర్ ఫాలింగ్ తగ్గిస్తుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. అన్నీ వేసేసినాక బాగా ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. మనము స్టవ్ వచ్చేసి ఇప్పుడు కొంచెం మీడియంలో అనేది ఉంది కదా, ఇప్పుడు సిమ్లో అనేది పెట్టుకోవాలి. కొంచెం సిమ్లో అనేది పెట్టుకొని బాగా ఉడకనియాల. మనకి ఇంకా గట్టి పడుతుందండి. కలర్ చూడండి బ్లాక్గా మారుతూ ఉంది. నేను వేసిన పౌడర్లు అన్నీ కూడా ఒక్కటి కూడా మిస్ చేయకుండా వేసుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. మీకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ అనేది అస్సలు రాదు. అలాగే మనకు డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పటం కాదు, ఒక్కసారి ట్రై చేయండి. చూడండి ఎంత బ్లాక్గా మారుతుందో. ఇది ఈ హెయిర్ డే అయితే కనుక మనం నైట్ కలిపేసుకొని నైట్ అంతా అలాగే వదిలేసి మార్నింగ్ అప్లై చేయాలని అవసరం ఉండదు. ఈ మాదిరిగా కలిపేసుకొని సల్లారి పెట్టుకొని మనం వెంటనే జుట్టుకు అనేది అప్లై చేసుకోవచ్చు అండి. సో గంటలు గంటలు అలాగే వదిలేయాలని అవసరం లేదు. సో మనం ఈ మాదిరిగా కలిపేసుకొని సలార్ పెట్టుకొని మన జుట్టుకు అనేది హెయిర్ డే అనేది అప్లై చేసుకుంటే సరిపోతుంది. నైట్ అంతా కలిపి నైట్ అంతా అలాగే వదిలేసి మార్నింగ్ అప్లై చేయాలని అవసరమే ఉండదు ఈ హెయిర్ డే అయితే కనుక.
ఇప్పుడైతే కన్నా మనకు చిక్కుపడింది. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకుందాం. మనకు కొంచెం కూడా వేడి అనేది ఉండకూడదు. చల్లారిపోయినాక అప్పుడు మనం జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే కన్నా మనం బాగా చల్లారి పెట్టుకోవాలి. కొంచెం కూడా వేడి అనేది లేకుండా చల్లారి పెట్టుకుందాం. చల్లారిని చూడండి, ఈ మాదిరిగా అయితే చల్లారిపోవాలి. కొంచెం కూడా వేడి అనేది ఉండకూడదు. మనకు వేడి లేకుండా పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి, గట్టి పడింది. ఈ మాదిరిగా అయితే గట్టిగా ఉండాలి. చల్లారిందంటే మనకి ఈ మాదిరిగా గట్టిగా అయిపోతుంది. ఎక్కువ పతలాగా అయితే కలుపుకోవద్దు. ఒకసారి కలిపేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. చూడండి, స్మూత్గా వచ్చింది. ఇప్పుడు వేరే బౌల్లోకి అనేది మార్చుకున్నాం. ఈ మాదిరి ఒక బౌల్ తీసుకొని అంతా కూడా బౌల్లోకి అనేది వేసుకోవాలి. అంతా కూడా నీట్గా తీసేసుకొని బౌల్లోకి అనేది వేసేసుకున్నాం. చూడండి, అంతా కూడా బౌల్లోకి అనేది వేసుకోవాలి. ఎంత బ్లాక్గా ఉంది చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి ఈ హెయిర్ డే వల్ల. సో మీరు ట్రై చేయండి, అప్పుడు రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. మనకు బ్లాక్గా ఉంది చూడండి. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. స్మూత్గా ఉండాలి. మనం ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి. కరెక్ట్గా మనము ఒక 2 గంటల సేపు ఉంచి నార్మల్ వాటర్తో వాష్ చేయాలి. షాంపూ అనేది వాడకూడదు ఈ హెయిర్ డే అప్లై చేసుకుంటే కనుక. నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకొని జుట్టు అంతా కూడా డ్రై చేసేసుకొని అప్పుడు కోకోనట్ ఆయిల్ కానీ మీరు వాడే ఆయిల్ ఏదైనా పర్లేదు, ఆయిల్ అంతా కూడా అప్లై చేసుకోండి జుట్టుకు అంతా కూడా. మరుసటి రోజు షాంపూ అనేది వేసి వాష్ చేయండి. చూడండి, ఇప్పుడు జుట్టుకు ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను.
అయితే కన్నా ఆయిల్ లేకుండా చూసుకోండి, ఆయిల్ అనేది ఉండకూడదు. మనం హెయిర్ డే అప్లై చేసినప్పుడు జుట్టుకు ఆయిల్ ఉండిందంటే మనం అప్లై చేసినా కూడా జుట్టుకు అనేది పట్టుకోదనమాట. అందుకని ఈ హెయిర్ డేయే కాదండి, మనం మిగతా హెయిర్ డే అప్లై చేసినప్పుడు కూడా జుట్టుకు అనేది ఆయిల్ అనేది ఉండకూడదు. ఈ మాదిరిగా అయితే ఉండాలి. జుట్టుకు అయితే కన్నా మనం కొద్ది కొద్దిగా తీసుకుంటా అప్లై చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా జుట్టుకు అంతా కూడా అప్లై చేసేయండి. కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉండాలండి ఈ హెయిర్ డే అయితే కనుక మన జుట్టు పైన. అప్పుడు నార్మల్ వాటర్తో వాష్ చేయాల. షాంపూ అనేది అస్సలు వాడద్దు. ఎక్కడ గ్యాప్ లేకుండా జుట్టుకు అంతా కూడా అప్లై చేసేద్దాం. ఈ మాదిరిగా జుట్టుకు అంతా కూడా అప్లై చేసేసుకోవాలా. మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా అప్లై చేసేసుకోండి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో చేతికి కూడా.
గ్యాప్ లేకుండా ఈ మాదిరిగా అయితే అప్లై చేసేసి పూర్తిగా డ్రై కావాలి మనకు. కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉండిందంటే కనుక డ్రై అయిపోతుంది. అప్పుడు నార్మల్ వాటర్తో వాష్ చేయండి. చెప్పినాను కదా, షాంపూ అనేది అస్సలు వాడద్దు. షాంపూ వాడకుండా నార్మల్ వాటర్తోనే వాష్ చేసేసి జుట్టును వచ్చేసి డ్రై చేసేసుకొని తర్వాత కోకోనట్ ఆయిల్ కానీ మీరు వాడే ఆయిల్ ఏదైనా పర్లేదు బాగా అప్లై చేసేసుకొని మరుసటి రోజు షాంపూతో అనేది వాష్ చేయండి. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా వారానికి 2 సార్లు ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు. అలాగే తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ పోలింగ్ తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.